డిజిటల్ స్ట్రీమింగ్ లో నెంబర్ 1 మనం టీవీలో పనిచేసేందుకు తెలంగాణ వ్యాప్తంగా రిపోర్టర్లు, స్ట్రింగర్లు కావలను.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఒక జూనియర్ డాక్టర్కి సంబంధించిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దీనికి సంబంధించి రోజుకు ఒక కొత్త కోణం వెలుగు చూస్తుంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఆమె విషయంలో ఏం జరుగుంటుంది, ఆ రాత్రి ఏం జరిగింది, అలానే పోలీసులు కానివ్వండి, అక్కడ ప్రభుత్వం కానివ్వండి, ఎందుకు ఈ కేసులు ఇంత నిర్లక్ష్యం చూపిస్తుంది అనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు గైనకాలజిస్ట్ కావ్యప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే గనక ఒక జూనియర్ డాక్టర్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తుంది అంతే, అక్కడ ఆ అమ్మాయికి సెక్యూరిటీ పరంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా సంబంధించి ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, అట్ the time ఏంటంటే రెస్ట్ తీసుకోవడం కోసం సెమినార్ రూమ్ కి మాత్రమే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఎందుకు జూనియర్ డాక్టర్స్ కి ఉంటుంది? ఎందుకు మీకు ఆ రెస్ట్ తీసుకోవడానికి ఆ టైంలో ఎలాంటి రూమ్స్ ప్రొవైడ్ చేయడం అనేది జరగదా? అసలు నైట్ షిఫ్ట్ అంటే ఒక జూనియర్ డాక్టర్ విషయంలో ఎలా ఉంటుందో ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
జూనియర్ డాక్టర్ విషయంలో కొన్ని అంటే it depends from place to place, institute to institute.
okay.
మనకి ఎక్కువగా చాలా వరకు నేను వినేది ఏంటంటే వసతులు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా తక్కువగా ఉంటాయి. అండ్ వాళ్ళు ఎప్పుడైనా క్యాజువాలిటీ డ్యూటీలో అలా గనక ఉంటే మాత్రము వాళ్ళు అక్కడే క్యాజువాలిటీలోనే ఆ టేబుల్ ఆ చైర్ మీదే ఒక 15 మినిట్స్ ఏ పేషెంట్ లేదు అంటే ఇలా తల కిందకు పెట్టుకుని అలా చైర్ లోనే పడుకుంటారు. లేదు ఇక్కడ అక్కడ అంత ప్లేస్ లేదు, లోపల ఎక్కడో ఒక సీనియర్ డాక్టర్ కి ఒక రూము ఒక బెడ్ అలా ఉంటది, అందులోనే ఇంకో బెడ్ కూడా అరేంజ్ చేసుకొని అదే బెడ్ లో ఇద్దరు ముగ్గురు పడుకోవటం అట్లా జరుగుతుంది అనమాట.
ఓకే.
సో బేసికల్లీ ఇది పల్మనాలజీ కాబట్టి it may not be అంటే అంత busy branch like casualty, but అలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ కి కూడా యూజువల్లీ ఒక డ్యూటీ రూమ్ అన్నది ఉంటది if it is a new building. Old buildings కి అయితే అది కూడా ఉండదు, they just have to sit in the ward along with the sisters. Basic గా పరిస్థితి అది అలా.
ఓకే. మ్యామ్, అంటే
సో ఈ యా
కోల్కతాలో ఏదైతే ఇన్సిడెంట్ ఉందో నాకు తెలుసు మీరు దీన్ని పిన్ టు పిన్ ఫాలో అవుతూ ఉంటారు యాజ్ ఏ డాక్టర్ కాబట్టి. సో అసలు ఏం జరుగుంటుంది ఆ అమ్మాయి విషయంలో అనేది ఏమైనా మీరు క్లారిటీ ఇవ్వగలుగుతారా?
క్లారిటీ అంటే after doing lots of research and following many news on different YouTube channels, మాకు తెలిసింది ఏంటి అంటే some drug racket was going on and తనకి కొంచెం అది it is happening in the department and అది తనకి తెలిసింది ఇన్ఫర్మేషన్, ఇక్కడ డ్రగ్స్ ఇది కొంచెం జరుగుతుంది విత్ ఇన్ the department అని. అందులో ఒక sister is involved and two other in department staff, మరి అది ఎవరు అన్నది మనకు తెలియదు. సో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దానికి మించి చాలా దాని గురించి చాలా ఇన్ఫర్మేషన్ తనకు తెలిసింది.
ఓకే.
సో అది తెలియడం వల్ల ఇందులో ఇంకెవరు ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ అని ఎవరైతే ఉన్నారో ఎవరినైతే జైల్లో పంపించారో అతను is protecting someone. ఇంకా ఎవరినో దీని వెనక ఇంకెవరో పెద్ద చేతులే ఉన్నాయి. వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కోసము he is a scapegoat now. So అతను అవుట్ ఆఫ్ the picture బయటికి వచ్చి అతనే కావాలని ఎక్స్పోజ్ అయ్యి అతనే కావాలని నన్ను ఉరి తీసుకుంటే తీసుకోండి అని తెగించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. Maybe other parties are benefiting his family, మనకు తెలీదు. సో బేసికల్లీ నాకు అర్థమైంది ఏంటి అంటే ఇది some information she got to know. So ఇది తను ఎక్కడ where she will raise her voice అని ముందే తనని ఫినిష్ చేశారు చాలా ప్లాన్డ్ గా, పకడ్బందీగా. And she is not the first person to die. ఇంతకు ముందు 2019, 2021 and 2023లో కూడా 3 సూసైడ్ కేసెస్ జరిగినాయి అమ్మాయిలవే. సో అవి సూసైడ్ అని వాళ్ళు బయటకు చెప్పారు. బట్ అది మరి ఎలా చనిపోయారు వాళ్ళు, ఎందుకు సూసైడా లేకపోతే హోమిసైడా అన్నది మనకి తెలియదు. మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆ ముగ్గురికి కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదో తెలిసింది. So before they raising their voice వాళ్ళని ముందే ఫినిష్ చేశారు అన్నది మేము విన్నాము. అండ్ ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో చాలా దారుణాలు జరుగుతాయంట. అంటే as from what the sources I heard, drugs అయితే అసలు left right centre, and boys హాస్టల్లో జరిగే యాక్టివిటీస్ అయితే ఇంకా మనము ఊహించలేము, ఊహకు మించి కూడా జరుగుతాయంట యాక్టివిటీస్. లైక్ ప్రాస్టిట్యూషన్ కానీ, ప్రాస్టిట్యూట్స్ ని హాస్టల్ కి తెచ్చుకోవడం కానీ, అండ్ వాళ్ళని న్యూడ్ గా షూట్ చేయడం కానీ వీడియోస్, ఇంకోటి డ్రగ్స్ కానీ, అండ్ ఈవెన్ మెడికల్ స్టూడెంట్స్ కూడా ఇట్లా హరాస్ చేస్తారని విన్నాము. అండ్ ఆల్సో ఎప్పుడన్నా ఇట్లాంటి వాటికి వాళ్ళకి ఎవరు దొరకకపోతే డెడ్ బాడీస్ మీద కూడా, డిసెక్షన్ హాల్ నుంచి డెడ్ బాడీస్ మీద కూడా చేసి అట్లా వీడియోస్ షూట్ చేసి వాళ్ళు ఇది చేస్తారు అని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
Yeah.
So yeah, basically that college itself is a very big ఇలాంటి ప్లేస్ అని talk. And also it is taken from news also, other channels.
Yeah ma'am, అంటే ఒక చిన్నపాటి డౌట్, ఆ అమ్మాయి డెడ్ బాడీ నుండి 150 గ్రామ్స్ స్పర్మ్ ని వీళ్ళు కలెక్ట్ చేశారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే కొంతమంది అంటుంది ఏంటి అంటే కనుక స్పర్మ్ అనేది వన్స్ లోపలికి వెళ్ళాక బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది, సో అది అంత రాదు, ఉండకపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఒక్కసారి దీనికి సంబంధించిన Clarity ఇవ్వండి.
Absolutely wrong.
Yeah.
Yes, because I'm a gynaecologist. మేము ఓపీడీలో ప్రతి పేషెంట్ కి పర్ స్పెక్యులం ఎగ్జామినేషన్ అనేది చేస్తాం. వాళ్ళు 3 days back inter course చేసుకున్నా కూడా 3 డేస్ బ్యాక్ సెమెన్ కూడా మనకి ఈ రోజు కనిపిస్తుంది. Either in liquid form or కొంచెం డ్రై అయిన ఫామ్ లో కూడా కనిపిస్తుంది. ఫ్రెష్ గా కనుక జరిగితే ఇంటర్ కోర్స్ డెఫినెట్ గా అది చాలా లిక్విడ్ ఫామ్ లో ఏదో కొంచెం చిక్కటి గంజి నీళ్ళలాగా మనకి బాగా తెలుస్తుంది.
ఓకే.
అదంతా అబ్జార్బ్ అయిపోదు మా, it will be lying in the vagina itself.
మ్యామ్, అంటే ఒక అమ్మాయి మీద ఇంత క్రూరంగా ప్రవర్తించారు అంటే ఒక్కసారి వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళు ఏ స్టేజ్లో ఉండుంటారు అంటే డ్రగ్ తీసుకుని ఉండొచ్చు, మద్యం తీసుకుని ఉండొచ్చు, లేదంటే ఆమె మీద కసితోనో లేదంటే ఏదైనా చేయాలనో ఇలా ఏ మెంటాలిటీతో వాళ్ళు మైండ్ సెట్తో ఉంటే ఆ అమ్మాయి మీద ఇలా ప్రవర్తించి ఉండొచ్చు.
Exactly.
అంటే మనం చూసాం ఆమె కాలు 90 డిగ్రీస్ విడిపోయి ఉన్నాయి అండ్ మెడ విరిగిపోయింది, కళ్ళల్లో గాజు పెంకులు గుచ్చుకుపోయి చాలా అంటే చాలా క్రూయల్. సో అంటే అక్కడ వాళ్ళ ఆ పర్సన్ ఏ స్టేజ్ లో ఉండుంటే ఇట్లా బిహేవ్ చేసి ఉండొచ్చు అంటారు?
హియర్ ఈ పర్టికులర్ కేసులో ఇప్పుడు మీరు 151 గ్రామ్ సెమెన్ అని చెప్తున్నారు, which is more likely to be a gang rape.
Yeah.
Okay, and ఒకవేళ వాడికి ఏమన్నా కక్ష ఉన్నా ఆ అమ్మాయి వాయిస్ రేస్ చెయ్యకూడదు అని ఆ అమ్మాయిని మర్డర్ చేసి అది అక్కడికక్కడ క్లోజ్ చేద్దాము అని అనుకుని చెయ్యలేదు వాడు. మీరు కనుక చాలా క్లుప్తంగా గమనిస్తే this is a warning to other students.
Yeah.
ఇది చాలా ప్లాన్డ్ గా వాడు ఓపెన్ గా సెమినార్ హాల్లో ఎందుకు పడేశాడు? Because maybe the drug thing is an ongoing topic, maybe some big heads are involved, and ఇది ఇట్లా వాడు అలా చేసి ఆ సెమినార్ హాల్లో డెడ్ బాడీని పడేయడం అన్నది it is a warning to other students, other people who are involved in this. They purposefully, they didn't want to keep this as a secret. They want to put it as an open secret because it is a warning, it is threatening. వేరే వాళ్ళని భయపెట్టడానికి, ఎవరు వాళ్ళ వాయిస్ రేస్ చేయకుండా ఉండడానికి దాన్ని ఇంత ఓపెన్ సీక్రెట్ గా చేశారు. నిజంగా వాళ్ళకి ఏదో కక్ష ఉండి ఆ అమ్మాయిని మర్డర్ చేస్తుంటే బాడీని తీసుకెళ్ళి ఎక్కడో పడేసే ఉండేవాళ్ళు. ఇక్కడ ఎందుకు పెడతారు? అంత దారుణంగా చంపి ఎందుకు పడేస్తారు? చంపడానికి వేరే వేరే మార్గాలు లేవా? అంత దారుణంగా రేప్ చేసి, అంత దారుణంగా అన్ని బోన్స్ విరగ్గొట్టి, స్టాబ్ చేసి, అవి చేసి ఇవి చేసి, అంత దారుణంగా ఒక మెడికల్ కాలేజ్ లో, ఒక హాస్పిటల్లో 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉండే హాస్పిటల్లో, సెక్యూరిటీ ఉండే హాస్పిటల్లో అలా చేసి అంత దారుణంగా పడేశారు అంటే it is a diffuse warning to so many people.
Okay.
అది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం.
Yeah ma'am, అయితే ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్. ఒక ఫస్ట్ అయితే ఒక పర్సన్ అరెస్ట్ చేశారు. సో ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పారంటే బ్లూటూత్ దొరికింది మాకు అక్కడ, సో సీసీటీవీ ఫుటేజ్ లో చెక్ చేస్తే వచ్చేటప్పుడు బ్లూటూత్ పెట్టుకొని వచ్చారు, కానీ 40 మినిట్స్ తర్వాత వెళ్తున్నప్పుడు లేదు, సో తనే అని చెప్పేసి అరెస్ట్ చేశాము అని. అయితే సాటర్డే డాక్టర్స్ అందరూ కూడా, జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా ఒక హెచ్చరికని జారీ చేశారు ప్రభుత్వానికి. ఏంటి అంటే మేము ఇప్పటి వరకు కూడాను ఎమర్జెన్సీ కేసెస్ ని చూస్తున్నాము, సో ఇకపై ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఈ ఎమర్జెన్సీ కేసెస్ ని కూడా మేము వదిలేస్తాము అని చెప్పేసి వార్న్ చేసిన తర్వాత ఈరోజు మాజీ ప్రిన్సిపల్, అంటే మాజీ ప్రిన్సిపల్ ని అదుపులోకి తీసుకున్నారు, కానీ ఇక్కడ నుండి వేరే కాలేజీకి పంపించారు. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన్ని సస్పెండ్ చేయడం అనేది జరగలేదు.
అంటే దీన్ని బేస్ చేసుకుని చూస్తే ఎందుకు 10 మంది గ్యాంగ్ రేప్ జరిగినప్పుడు ఒక్కరిని ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు మొత్తం అందరినీ కూడా పోలీసులు బయటకు తీసుకురాలేకపోతున్నారు? దీనికి సంబంధించి కోల్కతా ప్రభుత్వం కూడా ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా స్పందించలేకపోతుంది? ఓన్లీ డాక్టర్స్ మాత్రమే స్పందిస్తున్నారు. దీన్ని బేస్ చేసుకుంటే ఏమనుకోవచ్చు?
నాకు ఏమనిపించింది అంటే పొలిటికల్లీ ఇంక్లూడింగ్ సీఎం అండి అక్కడ, not just police, including CM is not responding. అంటే డెఫినెట్ గా ఇది డ్రగ్ ర్యాకెట్ అన్నది చాలా మనీ ఫెచింగ్ బిజినెస్ ఇది. And also maybe big heads are involved, maybe political గా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉంటారు. అండ్ మీరు ఇది ఒకటే కాకుండా చూస్తే చాలా మంది రౌడీ వెధవలు వచ్చి అక్కడ హాస్పిటల్లో అటాక్ చేయడం, గర్ల్స్ హాస్టల్లో అటాక్ చేయడం జరిగింది. ఓకే, సో ఇదంతా చూస్తూ ఉంటే I feel politically strong people are involved in this. And వాళ్ళంత ధైర్యంగా విచ్చలవిడిగా చేయడానికి కారణం కూడా అదే. It is not that ఆ అమ్మాయిని చంపేశారు, it is a warning to others. ఇంకెవరన్నా ఇందులోకి రావాలని ట్రై చేస్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది అని చాలా బహిరంగ వాళ్ళు భయపెడుతున్నారు మనుషుల్ని. ఎస్, డాక్టర్స్ ఎందుకు వాయిస్ రేజ్ చేస్తున్నారంటే ఇంత చదువుకొని కూడా ఇలాంటి వాళ్ళకి ఇట్లా ఇలాంటి దిక్కులేని చావు చావడము ఏంటండి?
మ్యామ్ అంటే
డాక్టర్స్ ఇప్పుడు ఉన్న ప్రొఫెషన్స్ అన్నిట్లో చూస్తే కనుక doctors are the kindest people, hard working people, and we are not working for money, we are working for the passion to save lives.
yes
ఇలాంటి తెల్ల కోట్ వేసుకున్న అమ్మాయి ఉన్న దగ్గర ఇట్లా జరిగింది అంటే ఇంకా ఈ కంట్రీలో సేఫ్టీ ఎక్కడుందండి? అలాంటి వాళ్ళకి కూడా ఇట్లా జరుగుతుంది అంటే
ఎస్ మ్యామ్ అంటే అవును
ఆబ్వియస్ కదా. అలా ఇలాంటప్పుడు కూడా డాక్టర్స్ వాయిస్ రేజ్ చేయకపోతే ఎట్లా అండి? ఈ డాక్టర్స్ వాయిస్ రేజ్ చేయడం అనేది not just in Kolkata, everywhere, all over the country doctors are raising the voice.
అవును అవును
మేము ఎంత కష్టపడితే ఈ పొజిషన్ కి వస్తాము, ఎంత కష్టం, మేము అన్ని సాక్రిఫైస్ చేసుకుంటేనే ఇంతమంది ప్రాణాలు కాపాడుతున్నామండి. గుర్తుంచుకోండి, డాక్టర్ యొక్క గొప్పతనము వాడు చావు బతుకుల్లో ఉండేంత వరకు కూడా తెలీదు.
అవును.
Some third person randomly watching TV, హాస్పిటల్లో డాక్టర్ ఇట్లా అంట అట్లా అంట కాదు. ఒక డాక్టర్ అవ్వడానికి ఎంత కష్టపడతాము, లైఫ్ సేవ్ చేయడానికి మేము ఎన్ని సాక్రిఫైస్ చేసుకుంటాం, మా పర్సనల్ లైఫ్స్ లో ఎన్ని సాక్రిఫైస్ చేసుకుంటాము, అది ఈ కుర్చీలో ఈ కోట్ వేసుకుంటే గానీ అది ఎవ్వరికీ అర్థం కాదు.
ఎస్ ఎస్ మీరు చాలా కరెక్ట్గా చెప్పారు.
ఇలాంటప్పుడు కూడా డాక్టర్స్ వాయిస్ రేజ్ చేయకపోతే వేస్ట్. ఇప్పుడు అంత దారుణంగా అంత సేఫ్టీ ఉన్న ప్లేస్ లోనే అట్లా జరిగింది అంటే ఇంకా మిగతా చిన్న చిన్న హాస్పిటల్స్ లో, ప్రైమరీ హెల్త్ సెంటర్ లో, అర్బన్ హెల్త్ సెంటర్ లో, ఆ తర్వాత వెరీ నెక్స్ట్ డే ఒక నర్స్ మీద కూడా ఒక రేప్ అటెంప్ట్ జరిగింది, if you follow the news.
అవును. Yes
అది కూడా తను కూడా ఒక హెల్త్ సర్వెంటే, తనకు కూడా ఇంతే జస్టిస్ జరగాలి.
అవును.
ఎస్, మరి ఆ నర్స్ కమ్యూనిటీ మరి ఎందుకంత ముందుకు రావట్లేదు? Why only doctors are coming forward?
మ్యామ్ అంటే
24/7 సర్వీసెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి, వాళ్ళ చావుకు కూడా ఒక డిగ్నిటీ, ఒక రెస్పెక్ట్ అన్నది ఉండాలి.
ఓకే. అంటే మేడం ఇక్కడ మనం ఇంకొకటి చూసుకుంటే గనక డాక్టర్స్ బయటకొచ్చి అడుగుతుంది రెండే రెండు విషయాలు. ఒకటి, మా వర్క్ ప్లేస్‌లో మాకు సేఫ్టీ కావాలి, సెక్యూరిటీ కావాలి. మేము ఉండడానికి ఒక రూమ్, రెస్ట్ తీసుకోవడానికి ఒక రూమ్, సెపరేట్ రూమ్ కావాలి జూనియర్ డాక్టర్స్ కని. సెకండ్, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఇక్కడ న్యాయం విషయానికి వచ్చేద్దాం.
ఎస్.
రెండు కూడా డాక్టర్స్ ఏవైతే అడుగుతున్నారో రెండు కూడాను ఇది పెద్ద పెద్ద విషయం ఏమీ కాదు. ఇది సాధారణ విషయాలే వాళ్ళు అడుగుతుంది. వాళ్ళేమి మాకు మార్పులు చేర్పులు చేయండి అని చెప్పేసి అడగట్లేదు. కాకపోతే ఇక్కడ న్యాయం విషయానికి వచ్చేసప్పటికి మనం ఇలాంటి కేసెస్ చాలా చూసాం. చిన్న పిల్ల, 6 ఏళ్ల పిల్ల చూసాము, 3 నెలల పిల్ల దగ్గర నుండి మనం చూస్తూనే వస్తున్నాం. కాబట్టి న్యాయం అంటే ఏంటి అంటారు? సో అంటే ఎన్కౌంటర్ చేయడం న్యాయం అంటారా? ఉరి తీయడం న్యాయం అంటారా? ఇప్పుడు ప్రజలు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు ఏంటి అంటే చంపేయండి, లేదంటే కోసేయండి ఇట్లా చెప్తున్నారు కదా. కానీ ఒక డాక్టర్గా న్యాయం అంటే మీరు ఏం చెప్తారు? ఆమె విషయంలో ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
ఎలాంటి న్యాయం కావాలి అంటే ఎన్కౌంటర్ అన్నది చాలా పెయిన్లెస్ డెత్. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎంత దారుణంగా చంపారో, వాళ్ళకి వాళ్ళే వాళ్ళని ఎంత టార్చర్ పెట్టాలంటే వాళ్ళంతట వాళ్ళే మమ్మల్ని చంపేయండి చంపేయండి అన్నా కూడా చంపకుండా వాళ్ళని ఒక్కొక్క పార్ట్గా డిజేబుల్ చేసి వాళ్ళని వాళ్ళ కాలు తీసేసో, చేయి తీసేసో, లేకపోతే ఏ ఆర్గన్ తో అయితే వాడు ఆ అమ్మాయిని అంత దారుణంగా చేశాడో ఆ ఆర్గన్ తీసేసో ఏదో ఒకటి వాళ్ళని step by step, step by step, step by step కొన్నేళ్ళు టార్చర్ పెట్టి చంపేయాలి. వాళ్ళంటి వెధవలు బతకడానికి అయితే వీల్లేదు.
ఓకే. రైట్. యాక్చువల్లీ మీరు చాలా కరెక్ట్‌గా చెప్పారు న్యాయం.
అండ్ ఇప్పుడు వీళ్ళు ఎలా అయితే ఇంత బహిరంగ చేశారో, ఇంతమందికి వార్నింగ్ ఇస్తున్నట్టు ఆ అమ్మాయిని చంపేశారో, వీళ్ళకు ఇచ్చే పనిష్మెంట్ కూడా ఇంకెవరన్నా కూడా ఇట్లాంటివి చేయాలన్నా కూడా భయపడాలి. ఆ భయం మన లా అన్నది క్రియేట్ చేయాలి. And safety, this is a basic safety what as doctors we are asking. ఒక పడుకునే రూమ్ కానీ లేకపోతే safety services and also CC cameras కూడా పనిచేయకపోవడము, ఇవన్నీ అంటే ఆల్ these are ఎట్లా ఉందంటే చాలా ప్లాన్ గా జరిగినట్టే ఉంది. So yes, the punishments have to be very severe and అది 10 మందికి బుద్ధి చెప్పేలాగా ఉండాలి. ఇంకెవరన్నా ఇలాంటివి అటెంప్ట్ చేయాలన్న ఆలోచన కూడా రావడానికి కుదరదు. And whatever the drug racket is happening and especially అలాంటి కాలేజెస్ లో జరగడం అన్నది it is quite shocking. Government ఈ విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్ గా ఇన్వాల్వ్ అవ్వాలి. And every month or once in every 2 months ఒక సేఫ్టీ డ్రిల్ అన్నది ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ లో, ఇప్పుడు మన పాష్ ట్రైనింగ్ అన్నది ఎట్లా ఇస్తున్నారు వర్క్ ప్లేస్ సెక్షువల్ హరాస్మెంట్ దాని గురించి ఎలా అయితే ఎవ్రీ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూట్ కి వెళ్ళి ఎలా అయితే దాని పాష్ ట్రైనింగ్ ఇస్తున్నారో, ఇలాంటి సేఫ్టీ డ్రిల్స్ అన్నవి కూడా ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్ ఎక్కడైతే నైట్ షిఫ్ట్స్ బాగా జరుగుతాయో, 24/7 పని చేయాల్సి వస్తుందో ఆడవాళ్ళు, అలాంటి ప్లేసెస్ లో ఈ సేఫ్టీ డ్రిల్ అన్న ప్రోగ్రామ్ అది every once in every month or 2 months అట్లా చేస్తూ ఉండాలి. అండ్ కంటిన్యూస్ గా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అందరూ బయటకు వచ్చి ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని కాకుండా మనము దాన్ని ఒక డ్రిల్ లాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే డెఫినెట్ గా మనం దీన్ని కొంచెం వరకు అరికట్టొచ్చు.
Okay, right ma'am. మీరు ఒక విషయం చాలా అంటే చాలా చక్కగా క్లారిటీగా చెప్పారు. డ్రగ్ మాఫియానో వేరెవరో డాక్టర్స్కి వార్న్ చేయడం కాదు, నోరెత్తితే ఈ విధంగా మీకు శిక్ష పడుతుంది అనేది, మీరే వాళ్ళకి వార్న్ ఇచ్చే విధంగా శిక్ష అనేది ఉండాలి అని చెప్పేసి చాలా చక్కగా చాలా క్లారిటీగా చెప్పారు ma'am. Thank you so much.